మంథని మాజీ ఎమ్మెల్యే శ్రీ చందుపట్ల రామరెడ్డి గారి మృతి పట్ల మేము తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులకు ధైర్యం ఇవ్వాలని మంథని ప్రజల పక్షాన కోరుకుంటూ, రామరెడ్డి గారికి ఒక ఈ మంథని ప్రాంత ప్రజలంటే చాలా ప్రేమ. రెండవది, ఈ మంథని ప్రాంతంలో రాజకీయ చైతన్యం తెచ్చినటువంటి మహోన్నత వ్యక్తి. ఎందుకంటే పెద్ద విద్యావంతుడు కాకపోయినప్పటికీ ఈ మంథని ప్రాంత ప్రజలకు ఏదో ఒకటి నేను చేయాలి, చేసి తీరాలి అనేటువంటి తప తపన ఉన్నటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఉదాహరణకి ఈ ప్రాంతంలో అప్పటికి నీళ్లు లేకుండే, కరెంటు లేకుండే, ఏమి లేనప్పటికీ కూడా సంబంధిత అధికారులను ప్రభుత్వంలో ఉండి కూడా సంబంధిత అధికారులపై ఒత్తిడి తెచ్చి అవసరం అనుకుంటే ఏదో విధంగా వారిపై దాడి చేసి ఈ ప్రాంత ప్రజల క్షేమాన్ని కోరినటువంటి వ్యక్తి. రెండోది, ఆయన ఈ ప్రాంతంలో అందరూ బోలాశంకరుడు అన్నటువంటి మంచి పేరున్న వ్యక్తి. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా ఆయనకు గెలు గెలుసుడు వరకే, పార్టీ తర్వాత ఏ పార్టీ వారైనా ఎవరైనా కూడా ఆయనను వేరే రకంగా చూసే వ్యక్తి కాదు. కాబట్టి వారి అకాల మరణం ఈ మంథని ప్రాంత ప్రజానికి తీరని లోటని, చట్టసభలలో ఇలాంటి వ్యక్తి రానున్న రోజులలో ఉండాలని కోరుకుంటూ ముందుగా వారి కుటుంబ సభ్యానికి మేము ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తూ ధైర్యంగా ఉండాలని కోరుకుంటాము.
ఓకే.